భారత్ మాతాకి జై. మీ Kokkera శ్రీనివాసరావు, భారతీయ జనతా యువమోర్చ, గుంటూరు జిల్లా. హైదరాబాద్ భాగ్యనగర్లో 50 సీట్లతో అర్ధ సెంచరీతో జెండా పాతాం ఈరోజు మనం. 4 సీట్ల నుంచి 1000% స్ట్రైక్ రేట్తో 50 సీట్లు తీసుకోవడం అనేది కార్పొరేట్ అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ ఘన విజయం. అధికారంలో ఉన్న ఎంఐఎం, టీఆర్ఎస్ అధికారంలో ఉన్న వాళ్ళని ఎదిరించి గట్టిగా పోరాడి ప్రతి కార్యకర్త ప్రాణాలొడ్డి తెగించి కష్టపడి పనిచేసిన విజయం కార్యకర్తలు దక్కుతుంది. ఇక్కడ మన భాగ్యనగర్ విజయంలో పాలు పంచుకున్న ప్రతి కార్యకర్తకి మా గుంటూరు జిల్లా భారతీయ జనతా యువమోర్చా తరపున శుభాభినందనలు. ఈ యొక్క విజయం మీ సొంతం, మీ కష్టం, మీ పరిశ్రమ, మీ పట్టుదల, మీ కసి, మీ తపన, మీ అంకిత భావం ప్రతి అణువణువునా కనిపిస్తున్న అంశం. ఇక్కడ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత మత పిచ్చి పెట్టి చేసినా, ఎంత అధికార పార్టీ బెదిరించినా అదిరించినా తల ఒగ్గకుండా కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి, చెమటోడ్చి కష్టపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. ఒక్కసారి ఎన్నికల సరళి, ఎన్నికల ట్రెండ్స్ ఉదయం చూసుకుంటే ప్రతి అంశంలో భారతీయ జనతా పార్టీ పోటీ కనబరిచింది. ప్రతి రౌండ్కి పోటీ కనబరిచింది. పోస్టల్ బ్యాలెట్ దగ్గర నుంచి పోస్టల్ బ్యాలెట్లు అయితే 80% స్ట్రైక్ రేట్తో మనం శరవేగంగా ముందుకు వెళ్ళిపోయాం. ఆ తర్వాత అన్ని రౌండ్స్లో కీలకమైనటువంటి స్థానాల్లో ఇవాళ ఈ రోజున 50 సీట్లు మనం గెలుచుకోవటం అనేది ఒక అద్భుతమైనటువంటి చారిత్రాత్మక విజయం. నవ తెలంగాణకి, నవభాగ్యనగరానికి ఒక బలమైన పునాది. జనాల్లో చరిత్రను వీళ్ళు ఎంత మారుద్దామని చేసినా కూడా అండి, కాంగ్రెస్ కానివ్వండి, ప్రాంతీయ పార్టీలు, ప్రజల్లో ఒక బలమైనటువంటి భావజాలం, ఒక చరిత్ర ఏదైతే ఉన్నదో ఎప్పటికీ శాశ్వతం. భారతీయ జనతా పార్టీ యొక్క ప్రయత్నం చేస్తుంది, కష్టపడుతుంది పునాదులపై, చరిత్రపై, భారతదేశ ఒరిజినల్ పునాదులపై ఇండి మాట్లాడుతుంది తప్ప ఊరికి పునాదులు లేకుండా పై పైన వచ్చేసి కుల మతాల చిచ్చుపెట్టి, ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి, విపరీతమైనటువంటి మతాలకి కులాలకి దోచిపెట్టే వాళ్ళ యొక్క మాటలు ఊరిని పై పై షో చేస్తే ఆ తాత్కాలికంగా గెలిచి ఒక 5-10 ఏళ్ళు అధికారంలో ఉంటారేమో కానీ శాశ్వతంగా నిజమంటే ఏంటనేది ప్రతి కార్యకర్తకి తెలిసిన రోజున, ప్రతి ప్రజలకి తెలిసిన రోజున వాళ్ళు ఆపమన్నా ఆగరు, వద్దన్నా వేయకుండా ఉండలేరు. ఇక్కడ ఎంత దుర్మార్గం అంటే అక్కడ స్థానిక ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఎలక్షన్ చేసుకునే టైం కూడా ఇవ్వాల మిగతా పార్టీలకి. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ దుబ్బాకలో దూకుడు చూసి వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెత్తి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎలక్షన్ చేసే టైం లేదు బీజేపీకి. ప్రచారం చేశారు, కష్టపడ్డారు, అభ్యర్థులు సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు వెళ్ళి ప్రచారం చేసి జనాల్లోకి వెళ్ళి ప్రతి వ్యక్తిని కలిసి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసే టైం కానీ, పార్టీ విధానాలు కానీ, ఒక మేనిఫెస్టో గురించి చెప్పే అంశం కూడా టైం లేదు.
అయినా కూడా భారతీయ జనతా పార్టీ అక్కడ విజయ దుందుబి ఎగరేసింది అంటే ఎంత బలంగా జనాల్లో అక్కడ యాంటీ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది, వీళ్ళ పట్ల ఎంత ఎంత వ్యతిరేకత ఉందనేది ఈ యొక్క ఎలక్షన్ సరళ చూసుకోండి మీరు. టీఆర్ఎస్ అభ్యర్థులు, ఎమ్మెల్యేలు భార్యలు, మంత్రులు ఇన్ఛార్జీలు ఎంతోమంది అక్కడ పోటీలో ఉన్నారు, ఎంతోమంది అక్కడ పనిచేశారు. కానీ ఎందుకని జనాలు వేయలేదు అక్కడ? కారణం ఏంటి? ఎలక్షన్ చేసే టైం భారతీయ జనతా పార్టీకి లేదు, తిరిగే టైం జనాలకు లేదు, కార్యకర్తలకు లేదు. మందు పంచం, డబ్బులు పంచం, ఎలా గెలవాలి అంటే ఖచ్చితమైనటువంటి కేంద్ర ప్రభుత్వం మీద నమ్మకం, స్థానిక నాయకత్వం మీద నమ్మకం, అక్కడ ఉన్నటువంటి నాయకత్వ పటిమ, పోరాడే పటిమ, అద్భుతమైన ధీరోదత్తం, శక్తి సామర్థ్యాలు, ధైర్యం, ప్రాణాలుడ్డి పనిచేసిన కార్యకర్తల యొక్క బలమైన పట్టుదల వల్ల మనం గెలిచామనే దానికి ఈ రోజు ఈ క్షణం వరకు వస్తున్న ఫలితాలు చివరి అంచున ఉన్నాం మనం. 99% ఫలితాలు వెలువండి. మరి ఈ విజయంలో మనం చెప్పుకోవాల్సిన అంశం ఎవరిదండి? తక్కువ మంది ఓట్ బ్యాంక్ వేసిన అక్కడ 46% ఓట్ బ్యాంక్ వేసినంత మంది కూడాను భారతీయ జనతా పార్టీ కావాలనే వాళ్ళు ఈ రోజున నిర్ణయాధికారం వెల్లడించారు. అదే గనక ఒక 75% 80% గనక పోలై ఉంటే ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయంటే, ఈ మేయర్ సీటు వితౌట్ పొత్తు లేకుండా Bharatiya Janata Party single party mayor seat కైవసం చేసుకునేది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? పర్సంటేజ్ ఆఫ్ ఓటు తగ్గించినా అక్కడ ప్రభుత్వం, అక్కడ ఎస్సీసీ కావచ్చు, అక్కడ డిపార్ట్మెంట్లు కావచ్చు, ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి రకరకాల ఊహాగానాలతో ఇబ్బంది పెట్టినా కూడా ప్రజలు ఆగలేదు. ఎందుకని ఆగలేదంటే వేసినంత వరకు సాలిడ్గా వేశారు. పైపెచ్చు ఇంతకుముందు ఈ యొక్క బ్యాలెట్ ఓటింగ్ మిషన్స్ ఏవైతున్నాయో వాటిలో రకరకాల విన్యాసాలు అన్నారు వీళ్ళు. ఇప్పుడు ఏమైంది? బ్యాలెట్ పేపర్లు కదా, ఇప్పుడేం సమాధానం చెప్తారు చెప్పండి? ఎక్కడ దొరికితే అక్కడ కామెంట్లు, ఎక్కడ దొరికితే అక్కడ విమర్శలు. ఈరోజు సమాధానం చెప్పమనండి. ఈ రోజున ఇవాళ 50 సీట్లు, 50 ఓట్ల మెజారిటీ నుంచి 9,000 ఓట్ల మెజారిటీ మన అభ్యర్థులకు వచ్చింది, భారతీయ జనతా పార్టీ గెలిచిన అభ్యర్థులకి. కేంద్ర నాయకత్వం ఒక మంచి ఖచ్చితమైన మేనిఫెస్టో రిలీజ్ చేసింది. దాని మీద నమ్మకంతో మనకి 50 సీట్లు వాళ్ళు అందించగలిగారు భాగ్యనగర ప్రజలు. అదే కనుక ఇంకొక కొంతమంది పర్సంటేజ్ ఆఫ్ ఓట్ బ్యాంక్ పెరిగి 75% 80% కనుక వచ్చున్నట్లయితే ఇవాళ మన మేనిఫెస్టో అమలు చేయడానికి ఖచ్చితమైనటువంటి అవకాశం ఉండి ఉండేది. కానీ ఈ రోజున ఇంకొంచెం ఏం జరిగిందో చూద్దాం. కొద్దిగా 99% వచ్చింది, ఇంకో 1% రావాలి. ఈ సమీకరణాలు ఫలితాలు ఏం జరుగుతుందో కొద్దిగా వేచి చూస్తే అవి కూడా మనకి వస్తాయి. కాబట్టి ఎంత చరిత్రను తిరగరాసి 70 ఏళ్ళగా దేశాన్ని, దేశ యొక్క పునాదుల్ని కదిలిద్దామని ప్రయత్నం చేసినటువంటి కాంగ్రెస్ యొక్క భావజాలం కానీ, కాంగ్రెస్ యొక్క పునాదులు కానీ పత్తా లేకుండా పోయినాయి వాళ్ళ రోజున. వీళ్ళని నమ్ముకున్నటువంటి ఇక్కడ మన రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని వాళ్ళు గతంలో పత్తా లేకుండా పోయారు. ఇవాళ ఎంఐఎంతో అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని, అదేవిధంగా municipal elections, Guntur greater Hyderabad municipal ఎలక్షన్స్లో పొత్తు లేదు అని పైపే డ్రామాలు అన్నట్టు టీఆర్ఎస్కి గట్టి గుణపాఠం చెప్పారు.
కారణం ఏంటి? మజ్లీస్ పార్టీ, ఎంఐఎం పార్టీ కేవలం వాళ్ళు ఒక మతాన్ని, ఒక వర్గాన్ని నమ్ముకోవటం వల్ల వాళ్ళు ఆ 40 సీట్లకు 42 సీట్లకు పరిమితమయ్యారు. ఎందుకని? అదొక మత ప్రాతిపదిక మీద ఏర్పడిన పార్టీ. మరి మిగతా ప్రాంతాల్లో గెలవగలగాలి అంటే ఒక బలమైనటువంటి లౌకికవాదంతో, సెక్యులర్ వాదనతో, సెక్యులర్ విధానాలతో వెళ్ళగలిగింది కాబట్టి భారతీయ జనతా పార్టీ వెళ్ళింది. ఎంఐఎం ఎందుకని 40 సీట్లు దాటి వెళ్ళలేకపోతుందంటే వాళ్ళు కేవలం మా మతానికే మేము న్యాయం చేస్తామనే పరిస్థితులు ఉన్నారు కాబట్టి, మత ప్రాతిపదికన ఏర్పడిన పార్టీ కాబట్టి అది ఎప్పటికీ కూడా ఆ ప్రజలకు మేలు చేయదు. మతం ఆధారంగా ఎంతవరకు మేలు చేసుకుంటూ వెళ్తాం మనం? మతం మీద అభిమానం ఉండాలి కానీ పిచ్చి ఉండకూడదు. మతాభిమానం ఉండటం వేరు, కులాభిమానం ఉండటం వేరు. మతాభిమానంతో ఏర్పడిన పిచ్చి ఎప్పటికీ కూడా ముందుకు తీసుకెళ్ళదు. కులాభిమానం మీద ఉన్న పిచ్చి ఎక్కడ తీసుకెళ్ళదు. కులాభిమానం ఉండాలి, కుల పిచ్చి ఉండకూడదు. కులాభిమానం, మతాభిమానం, అభిమానం వేరు, పిచ్చి వేరు. ఆ పిచ్చితో ఏర్పడిన పార్టీ ఎంఐఎం. అసలు ఆ పేరులోనే టోటల్గా అసలు అదొక పార్టీ. ఇవాళ 40 సీట్లకి పరిమితం అయితే చివరికి వాళ్ళు ఏం చేస్తున్నాడు ప్రజలు, వీళ్ళు ఆ బావిలో లాగా ఆ 40 డివిజన్లోనో 40 సీట్లలోనో పరిమితం చేసి పాపం వాళ్ళని బయట ప్రపంచంలో జ్ఞానం లేకుండా చేస్తూ ఉన్నారు. కారణం ఏంటి? మత ప్రాతిపదిక మీద అది చేస్తాం ఇది చేస్తాం, మనం ఇక్కడ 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 ఇక్కడెక్కడే పెట్టుకుంటే వెళ్తున్నారు. కాబట్టి ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళు చూసుకుంటే మీరు ఎక్కడ విమర్శించడానికి కూడా తావులేదు ఈరోజు భారతీయ జనతా పార్టీని. మొన్న జరిగినటువంటి ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దేశం నలుమూలలో జరిగిన ఎలక్షన్స్లో మణిపూర్ దగ్గర నుంచి ఇటు గుజరాత్ వరకు, ఇటు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరిగిన 58 అసెంబ్లీల్లో 43 స్థానాలను విజయదుందుబి మోగించింది దేశవ్యాప్తంగా జరిగిన ఉప ఎన్నికల్లో. సౌత్లో జరిగినటువంటి అతిపెద్ద ఎలక్షన్ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ స్థానిక సంస్థల పరంగా. మరి ఇప్పుడు చెప్పాలి కదా, విమర్శించే వాళ్ళు చెప్పండి, దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం అన్నారు, ఇదేంటి విచిత్రంగా? చెప్పుకోవడం వరకు చెప్పుకోవచ్చు కానీ ఓట్లు, సీట్లు, గెలుపులు, అభివృద్ధి అనేది దేశం మొత్తం ఒక తండ్రికి మొత్తం ఇద్దరు పిల్లలు ఒకటేనండి, ముగ్గురు పిల్లలున్న ఒకటే, ఒక రక్తం ముంచుకుని పెట్టినప్పుడు దేశంలో ప్రతి భూభాగం, ప్రతి ప్రాంతం, అది ఈస్టు, వెస్ట్, నార్త్, సౌత్, ఈశాన్యం, నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం ఏదైనా సరే ఒకటే. ఆ భూభాగం మొత్తం కూడా భారత్లో అంతర్భాగమే, ఇది భారతదేశంలోకి వస్తుంది అని అనుకుంటే ప్రతి ఒక్కటి ఒకటే. తెలుసుకోవాల్సింది ఏంటి అంటే నా వ్యక్తిగత స్వార్థం కోసమో ఇంకొక వ్యక్తిగత స్వార్థం కోసమో దేశాన్ని విభజించాలని పాలించాలంటే ఇది ఎప్పటికీ కుదరదు. భారతీయ జనతా పార్టీ ఓట్ల కోసమో సీట్ల కోసమో ఎప్పుడూ ఆ పిచ్చి మాటలు చెప్పలేదు కాబట్టి ఈరోజు గ్రాడ్యువల్గా చిన్నగా స్వధర్మం కోసం పనిచేసిందండి. ఇక్కడ స్వధర్మం కోసం పనిచేసింది కాబట్టి ఒక బలమైన పునాదులు ఏర్పడి. భగవద్గీతలో చెప్తాడు కృష్ణుడు 3వ అధ్యాయంలో ఏం చెప్తాడంటే స్వధర్మేహ శ్రేయ పరధర్మేహ పతనః. అంటే స్వధర్మం ఏదైతే భారతీయ స్వధర్మం ఉందో దానికోసం పాటుపడే పార్టీ భారతీయ జనతా పార్టీ. పరధర్మం కోసం లైక్ చేసే వ్యక్తులు అవుతున్నారో ఎక్కడ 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 సంక్షేమ పథకాలు పొందుతూ, ఎక్కడ బెనిఫిట్స్ పొందుతూ పాకిస్తాన్ వాళ్ళకి చేయగొట్టేవాళ్ళు, చైనాకు చేయగొట్టేవాళ్ళు, కమ్యూనిస్టులు వచ్చేటప్పుడు చైనా చేయకొడతా ఉంటారు, ఇక్కడ ఇక్కడ సంక్షేమ పథకాలు అనుకుంటారు, ఇక్కడ కొంతమంది లేబర్ను మనకున్నటువంటి కింద స్థాయి పాపం గ్రౌండ్లో ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్న కొంతమంది వ్యక్తులను అడ్డం పెట్టుకొని లబ్ధి పొందుతూ చైనాకు అక్కడికి వెళ్ళి సవాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ పబ్బం గడుపుకొస్తుంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఎంఐఎం వాళ్ళు ఇక్కడ దేశానికి భారత మాత చేయనరు వాళ్ళు. ఎందుకని? అదొక మతపరమైన పార్టీ, అక్కడ పాకిస్తాన్ వాళ్ళు చేయంటుంటారు. మన బీహార్లో ఒక దారుణమైన అంశం, ఒక ఎమ్మెల్యే ఒక రాజ్యాంగంలో ఉన్నటువంటి హిందుస్థాన్ అనే పదం వచ్చిందండి, హిందుస్థాన్ అనే పదం మాట్లాడను అన్నాడు. ఒక MLA is a constitutional MLA, అతను రాజ్యాంగపరమైనటువంటి ప్రజాప్రతినిధి. ఒక పరిధి వచ్చినప్పుడు హిందుస్థాన్ అనే పదం వస్తే ఏమైంది? ఉన్న సిస్టమే కదా అది, ఎందుకని అనరు? చట్టపరంగా ఏదున్నా రాజ్యాంగపరంగా ఏదున్నా మాట్లాడాల్సిందే. ఈ రోజున హైకోర్టులో చూసుకుంటే ఉదయం చూశారు మీరు, ఒక పిటిషన్ వేసింది బిజెపి. ఎలక్షన్ కమిషన్ ఎంత దారుణంగా వ్యవహరించింది అంటే వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించింది అధికార పార్టీకి. ఒక బ్యాలెట్ పేపర్ మీద ఒక రాజ్యాంగపరంగా ఒక సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో, నేషనల్ ఎలక్షన్ కమిషను, వాళ్ళు స్వస్తిక్ గుర్తును పెట్టారు ఒక బ్యాలెట్ ముద్రని. ఆ ముద్ర అందరికి ఒకటేగా, కులాలను బట్టి, మతాలను బట్టి, ప్రాంతాలను బట్టి, ఒక వ్యక్తులను బట్టి, ఆడవాళ్ళకు ఒకటి మగవాళ్ళకు ఒకటి ఇట్లా లేదు కదండి. ఇక్కడ ఏ గుర్తు తీసినా పెన్నుతో గీసినా ఓటు కింద లెక్కేముంది చూడండి. ఇక్కడ పెన్నుతో గీసినా ఓటు కింద లెక్కేమని ఆర్డర్ పాస్ చేసింది ఎస్ఈసి. ఎంత దారుణం అండి. అంటే కనీసం ఓటుకి మతాభిమానంతో వాళ్ళ మతం బొమ్మేసుకోవటం, కులాభిమానంతో వాళ్ళ కులం బొమ్మేసుకోవటం, అంటే నువ్వు ఏది పడితే అది రాసుకుంటే దాన్ని ఓటుగా పరిగణించాలా? స్టేట్ ఎలక్షన్ కమిషను అక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేసి వాళ్ళకి అనుకూలంగా ఉండబట్టి ఏ పెన్నుతో రాసినా సరే, ఒక గీత గీసినా సరే ఓటు కింద లెక్క వేయండి అని చెప్పి లెక్కేశారు. దాని మీద దాన్ని ఛాలెంజ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ హైకోర్టు మెట్లు ఎక్కింది. హైకోర్టు ఏం చెప్పింది? రాజ్యాంగపరంగా కేటాయించింది గుర్తు, దేశంలో ఒక స్టాంపు తయారు చేసింది, ఈ స్టాంపే వాడండి అని కొన్ని దశాబ్దాలుగా. నువ్వు ఆ స్టాంపుని కాదని మీ ఇష్టానుసారం బిహేవ్ చేసుకుంటారా? స్వస్తిక్ గుర్తు మాత్రమే ఉంటేనే లెక్క వేయండి, ఒక రాజముద్ర స్వస్తిక్ గుర్తు గనక వేయలేనట్లయితే దాన్ని చెల్లని ఓటు కింద లెక్క వేయమని చెప్పి హైకోర్టు ఉన్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది. చెంపపెట్టు అనమాట స్టేట్ ఎలక్షన్ కమిషన్కి, అక్కడ రాష్ట్ర అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి. ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు పెన్నుతో గీసుకో, పెన్సిల్తో గీసుకో, బలపంతో గీసుకో, పెయింట్ వేసుకో, నీ మతం పేరు వేసుకో, నీ కులం పేరు వేసుకో, ఆయన పేరు వేసుకో, ఈయన పేరు వేసుకో అంటే రాసేసేయటమేనండి. What is the matter of politics? What is the matter of constitutional elections? ఖచ్చితంగా ఆలోచించాలండి. మనం ఎటు ప్రయాణం చేస్తున్నాము, మన ఉద్దేశం ఏంటి? ఈ భారత్లో పునాదులపై ఉన్నటువంటి వ్యక్తుల్ని, స్వాతంత్ర సమరయోధుల్ని పక్కన పెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చరిత్రలో రాశారు. భారతీయ జనతా పార్టీ అధికారంలో రాకపోయి ఉంటే మరో ఫ్రాన్స్ అయ్యేది ఇక్కడ. అక్కడ చూశారుగా మీరు, ఏదో నుంచున్నాళ్ళు అని చెప్పేసి రైల్లో సీట్ ఇచ్చినట్టుగా, సీట్ ఇచ్చిన తర్వాత అసలు కూర్చున్నోడికి సీటు వెళ్ళగొట్టినట్టుగా, ఆ రోజున మనం ఏముందులే అని చెప్పేసి సెక్యులర్ కంట్రీని పెట్టుకొని ఏముందులే పోతున్నాడు కదా అని సీట్ ఇస్తే వాళ్ళ చివరికి మన పునాదులు తీసేసే పరిస్థితి ఏర్పడింది లౌకిక కంట్రీగా పెట్టుకోవడం వల్ల. ఇదే ఈ దేశంలో ఇదే భారతీయ జనతా పార్టీ రాకుండా ఉంటే అసలు భారతదేశం అంటే మర్చిపోయేవాళ్ళండి ఈ తరాలు మొత్తం కూడా. వాస్తవంగా దేశం కోసం కష్టపడిన వాళ్ళు ఎవరు, స్వాతంత్రం కోసం కష్టపడిన వాళ్ళు ఎవరు, ఈ దేశం బాగుండాలని కష్టపడిన వాళ్ళు ఎవరు, ఈ దేశం అభివృద్ధి చెందాలని ప్రాణాలు వదిలిన వాళ్ళు ఎవరు, ఈ దేశం భారతదేశం సువిశాలంగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి, ఎప్పటికైనా జాగ్రత్తగా ఉండాలని అంకిత భావంతో పనిచేసి వాళ్ళ జీవితాన్ని సాక్రిఫైస్ చేసి పెళ్ళు పెటాకులు లేకుండా కుటుంబం లేకుండా జీవితాలని ప్రాణాలు బలిదానం చేసిన వాళ్ళ జీవితాలు ఏమైపోతాయి? అదే భారతీయ జనతా పార్టీ రాబట్టి ఈ రోజున కనీసం గుర్తు చేసుకుంటున్నాం. ఈ రోజున చూశారు మీరు, ప్రతిరోజు చూస్తూ ఉండండి ఒక స్వాతంత్ర సమరయోధుడు బలైపోయిన వ్యక్తులు. నిన్న చూసాం మేము, 18 సంవత్సరాల వ్యక్తి చనిపోయాడు, మొదటి తరంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధుడు. ఆ కుర్రవాణ్ణి ఈరోజు బిజెపి ఉంది కాబట్టి కనీసం బయట తీసుకొచ్చింది. ఫలానా వ్యక్తి మొదటి తరం వ్యక్తి, ఒక 18 సంవత్సరాలకే బ్రిటిష్ వాళ్ళ మీద బాంబులు వేసిన వ్యక్తి ఫలానా వ్యక్తి చనిపోయాడు, బ్రిటిష్ వాళ్ళకు ఉరి తీశారని 18 సంవత్సరాల యువకుడు. అలాంటి వాళ్ళని ప్రతిరోజు చూస్తూ ఉంటే మేము ఆర్టికల్స్ ఈ రోజున దేశం కోసం, ధర్మం కోసం, జాతి కోసం, మన బిడ్డల కోసం, మన కోసం ఆ రోజు వాళ్ళు చనిపోయారండి. రైల్వే స్టేషన్స్లో ఒక అతను మనం రీసెంట్గా పోస్ట్ చూసాం మనం, రైల్వే స్టేషన్లో స్తంభానికి చెట్టు కట్టేశారు రెండు చేతులతో, వెనక నిక్కర ఊడదీశారు. ఆ పిర్రల మీద కొడతంటే పిర్రల మీద చర్మం లేచిపోయి రక్తం గారుతుంటే వాళ్ళు దేశం కోసం ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు అదిరిచ్చి బెదిరిచ్చి నడి రోడ్ల మీద కాళ్ళు నరికి చేతులు నరికి కొరడాలతో దెబ్బలు కొట్టి షూట్ చేస్తే ఆ దెబ్బలకు భయపడి భయపడి ప్రజలు వెళ్ళిపోతారని అలాంటి వ్యక్తుల్ని నడి రోడ్ల మీద అట్లా హింసించారు. అలాంటి వ్యక్తులు చరిత్ర లేకుండా చేశారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 70 ఏళ్ళగా. అదే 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 ప్రభుత్వం మళ్ళీ ఈ రోజున అదే చరిత్రని ఇది కాదు, ఇది మంచి, ఇది చెడు అని చెప్పేసి ఈ రోజున భారతీయ జనతా పార్టీ విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న వ్యక్తులు, పెళ్లిళ్ళు, పెటాకులు లేకుండా దేశం కోసం, ధర్మం కోసం మాట్లాడుతూ కుటుంబ సభ్యులు ఉంటే దేశాన్ని సేవ చేయలేమని త్యాగం చేసి బ్రతుకుతున్నారు మహానుభావుడు వాజ్పేయి లాంటి వాళ్ళు. ఈ రోజున కలియుగ ఉన్నటువంటి కర్మయోగి నరేంద్ర మోదీజీ వాళ్ళ భార్య పిల్లల కోసం కాదు, దేశం కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు. ఒక పెద్ద మనిషి మాట్లాడాడు పోయినసారి బాబు అధికారంలో చంద్రబాబు నాయుడు, ఆయనకేం తెలుసండి భార్య పిల్లల్లోనికి దేశం విలువ అన్నారు. వాళ్ళు అవన్నీ వాటికి పెట్టిన భార్య పిల్లలకు పెట్టినటువంటి యొక్క ఆ కష్టాన్ని నష్టాన్ని దేశం కోసం ధర్మం కోసం ఉపయోగిస్తున్నారు. స్వస్వార్థం చూసుకోవాలా, వ్యక్తిగత స్వార్థం చూసుకోవాలా, శరీర సుఖం చూసుకోవాలా. వాళ్ళు చూసుకుంది దేశ సుఖం, దేశంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలంటే కొన్ని త్యాగం చేయాలని త్యాగం చేసి దేశం కోసం పెడుతున్నారు ఆ శక్తి సామర్థ్యాలని. మనలాగా డమ్మీలని కొడుకులు మా ఎమ్మెల్యేలు చేయలే, లేకపోతే కూతుళ్ళని ఎమ్మెల్యేలు చేయలే, మనలాగా పప్పు పప్పు వాళ్ళు ఎమ్మెల్యేలు చేయలేదు, మనలాగా మాట్లాడడం చేతగాని వాళ్ళు ఎమ్మెల్యేలు చేయలేదు, చేతగాని ఎమ్మెల్సీలు చేయలేదు. వాళ్ళ కుటుంబ పాలనకి చరమగీతం పాడారు ఈరోజు తెలంగాణ ప్రజలు. మా ఆవేదన ఏంటంటే, మా యొక్క ఆశ, నమ్మకం, విశ్వాసం ఏంటంటే, నిజమైన భారతదేశం కోసం కష్టపడే భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ దేశ సేవ, దేశ మేలు, వ్యక్తుల మేలు, సమాజం మేలు, వ్యవస్థ మేలు కోరుకుంటుందండి. వ్యక్తిగత స్వార్థం కోసం మాత్రం ఎప్పుడు కూడా పని చేయదు. ఈరోజు మోడీ గారు దేశ ప్రధాని, మాట్లాడే ప్రధాని, పరిగెత్తే ప్రధాని, పరిగెత్తిచ్చే ప్రధాని, ప్రతి ఒక్కరు మాట్లాడే ప్రధాని, బలమైన సబ్జెక్ట్ ఉన్న ప్రధానిని ఎప్పుడైనా చూసారా? నేను పుట్టినాక ఎప్పుడైనా చూడలే. ఒక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒక బలమైనటువంటి మాట్లాడే ప్రధాని దొరికాడు.
ఛాలెంజ్ చేసే ప్రధాని దొరికాడు, చైనాని ఛాలెంజ్ చేసే ప్రధాని దొరికాడు, పాకిస్తాన్ని ఛాలెంజ్ చేసే ప్రధాని దొరికాడు. ఒక వ్యక్తి మన జవాన్ చనిపోతే తట్టుకోకుండా ఒక బలంగా బలంగా పాకిస్తాన్ మీద మనం రీసెంట్గా బంకర్లు ధ్వంసం చేయగలిగారు. ఇవన్నీ అంశాలు చూసుకుంటే నిన్న హైదరాబాద్ ఎలక్షన్ ఓట్ల కోసం సీట్ల కోసం కాదండి, కేంద్ర ప్రభుత్వం కదిలి వచ్చింది, దేశంలో జాతీయ నాయకత్వం కదిలి వచ్చింది, మేము చెప్పేది చేస్తామని చూడమని అడిగింది. వాళ్ళని నమ్మి వాళ్ళ ప్రజలు ఓట్లు వేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా బీజేపీ నమ్మి అక్కడ స్థానిక నాయకత్వం తన్నించుకుంది, తన్నింది, రెండు చేసింది. ఒక చెంప కొట్టి పెడితే ఇంకో చెంప చూపించడం కాదండి, తప్పు చేయనప్పుడు నన్ను ఎందుకు కొట్టామని ఇంకో చెంప మీద పెట్టి కొట్టారు అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం. ఒక బలమైన నాయకత్వం ఈ రోజున 49 సీట్లు, ఒక సీటు ఇప్పుడు 50 సీట్లు రాబోతా ఉంది. గెలవటానికి బలమైన పునాదులు వేసిన కార్యకర్తలు, మీ త్యాగఫలాలు ఊరికినే పోవు. మరో ఒక నవభాగ్య నగరాన్ని మనం నిర్మించుకుందాం. మీరు చేసిన కష్టం, మీరు చేసిన కృషి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎంతోమందికి స్ఫూర్తినిచ్చింది. ఎంతోమంది ఈరోజు రాబోయే ప్రతి ఎలక్షన్లో కూడాను చాలా స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక బలమైనటువంటి ఒక అంశాన్ని, ఎలక్షన్ గెలుపుని ఇవ్వటం అనేది మీ అందరి యొక్క కృషి ఫలితం. దుబ్బాక దూకుడు దగ్గర నుంచి భాగ్యనగర్లో పరిగెత్తే వరకు, రేపొద్దున రాబోయే కాలంలో తిరుపతి పరిగెత్తే వరకు ప్రతి ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ కూడా ఖచ్చితమైన ఫలితాలు చూపిస్తూ ఉంది. రేపు ఇంకొక ఎలక్షన్ కూడా జరగబోతూ ఉంటుంది హైదరాబాద్లో, మన తెలంగాణలో. రీసెంట్గా ఒక ఎమ్మెల్యే పాపం ఆయన క్రీస్తు నోముల నరసింహ చనిపోయాడు. అక్కడ కూడా ఎలక్షన్ రాబోతూ ఉంది. అక్కడ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలను వడ్డీ నిజమైన ప్రజలు మేలు చేయడానికి ఖచ్చితంగా బరిలో ఉంటుంది. రాబోయే మన ఆంధ్రప్రదేశ్లో కూడా తిరుపతి ఎలక్షన్లో పార్లమెంటు యొక్క ఎలక్షన్ జరగబోతూ ఉన్నది. విధి విధానాలు ఖరారైన తర్వాత దేశం కోసం, ధర్మం కోసం, జాతి కోసం, తిరుపతి పార్లమెంట్ ప్రజల కోసం కష్టపడి పనిచేద్దాం. ఈ విజయంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి హైదరాబాద్లో ఎందుకు చెప్తున్నామంటే హైదరాబాద్ గురించి మేము ఇక్కడ గుంటూరులో ఉండి కూడా మనకి అక్కడ మూలాలు హైదరాబాద్ నుంచి మన మూలాలు ఉన్నాయి. కొన్ని లక్షల మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అక్కడ ఉన్నారు. వీళ్ళందరి యొక్క కృషి ఫలితం, వీళ్ళందరూ ఓట్లు బట్టి మనకి సీట్లు వచ్చినాయి. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ నుంచి, మన గుంటూరు నుంచి ప్రధానంగా మేము గుంటూరు జిల్లా యువమోర్చా బాధ్యతలు ఉన్నాం. ఇక్కడ నుంచి అక్కడ ఉండి మన బీజేపీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, ఇక్కడ నుంచి తరలి వెళ్ళి అక్కడ పనిచేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రధాన మా గుంటూరు నుంచి వచ్చిన కార్యకర్తలకి, మన ఆంధ్రప్రదేశ్ ప్రతి కార్యకర్తకి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి ఉండి అక్కడ బీజేపీ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున గుంటూరు జిల్లా భారతీయ జనతా యువమోర్చా తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరికీ ఈ యొక్క విజయంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, భాగ్యనగర్కి జై.